Welcome to sakshieducation.com. ఏపీలో రీసెంట్గా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ 38 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. DEOని ఎలా సాధించాలి అనే దాని గురించి మనతో ఇప్పుడు డాక్టర్ మోసస్ గారు ఉన్నారు, senior expert. Welcome to sakshieducation.com. Deputy EO job notification వచ్చింది సార్. దీన్ని సాధించాలంటే ఎలాంటి అంశాలపైన ముఖ్యంగా ఫోకస్ చేయాలి?
So welcome to Sakshi Education. దాదాపుగా 15 ఇయర్స్ తర్వాత ఆంధ్ర‌ప్ర‌దేశ్ రాష్ట్రంలో విద్యా పరిపాలనలో చాలా కీలకమైనటువంటి job deputy educational officer job వచ్చింది. ఈ డిప్యూటీ ఈఓ పరిధిలో ఒక డివిజన్లో ఉండేటువంటి స్కూల్స్, టీచర్స్, హెడ్ మాస్టర్స్, ఎంఈఓలు అందరూ కూడా ఆయన పరిధిలో ఉంటారు. కాబట్టి ఈ 38 జాబ్స్ తర్వాత మళ్ళీ ఒక 10 ఇయర్స్ పడుతుంది డిప్యూటీ ఈఓ రావడానికి. ఏప్రిల్ 13న స్క్రీనింగ్ టెస్ట్ ఉంది. దాని తర్వాత కనీసం 2-3 మంత్స్ గ్యాప్ ఉంటుంది మెయిన్స్కు. మంచి అవకాశం దాదాపు 5 to 6 months ఉంటుంది. కాబట్టి ఎవరైతే మరి డిప్యూటీ జాబ్ సాధించాలనేటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే డిప్యూటీ ఈఓ ఎలా ప్రిపేర్ కావాలి, ఏ బుక్స్ చదవాలి, ఏజ్కి సంబంధించి, క్వాలిఫికేషన్కి సంబంధించి అనేక సందేహాలు నివృత్తి చేసుకోవడానికి అవకాశం ఉంది. ముందుగా మీరు ఫోకస్ చేయాల్సిన అంశాలు, డిప్యూటీ ఈఓ 3 దశల్లో జరుగుతుంది. మొదటి దశ స్క్రీనింగ్ టెస్ట్, రెండవ దశ ఇది ఒక హార్ట్ లాంటిది, ఉద్యోగాన్ని డిసైడ్ చేసేటువంటి మెయిన్స్ పరీక్ష, 450 మార్కుల పరీక్ష అది. ఆ మెయిన్స్లో ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు మూడవ దశ ఏంటంటే అది CPT, so computer proficiency test ఉంటుంది. కనుక ఈ 3 దశల్లో 2 దశలు కేవలం స్క్రీనింగ్ పర్పస్, మెయిన్స్ అనేటువంటిది సెలెక్షన్ పర్పస్. కనుక అభ్యర్థులు ఒక ప్లాన్ ప్రకారం, నేను ఇచ్చేటువంటి గైడ్లైన్స్ ప్రకారం మీరు ప్రిపేర్ అయితే ఈ 4 to 5 మంత్స్లో మీరు ఒక డివిజన్కు విద్యాశాఖలో బాస్ కావడానికి అవకాశం ఉంది.
ఓకే సార్, ఇప్పుడు exam pattern చూస్తే GS and mental ability screening టెస్ట్లో ఉంది. మెయిన్స్లో కూడా జిఎస్ మెంటల్ అబిలిటీ ఉంది. తర్వాత ఎడ్యుకేషన్ 1 అని 2 అని ఉంది. ఈ ఎడ్యుకేషన్ 1, 2 సిలబస్లో అసలు ఏం టాపిక్స్ ఉన్నాయి?
మెయిన్స్లో దాదాపుగా 300 మార్కులు విద్యకు సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి టాపిక్స్ ఇవ్వడం జరిగింది. చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. బిఎడ్ స్టాండర్డ్ అన్నారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్ర‌ప్ర‌దేశ్ బిఎడ్ కరికులంలో ఉండే ప్రతి టాపిక్ కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ సిలబస్లో ఉంది. Psychological foundations of education, philosophical foundations of education, sociological foundations of education, మరి ఎడ్యుకేషనల్ టెక్నాలజీ, పెడగాజీ రిలేటెడ్గా ఉండేటువంటి ఈ యొక్క ఇవాల్యుయేషన్ అసెస్మెంట్ పైన, అదేవిధంగా ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ పైన, ఆంధ్ర‌ప్ర‌దేశ్లో ఉండేటువంటి ప్రత్యేక విద్యా పథకాలపైన కొన్ని టాపిక్స్ చేర్చారు. దాదాపుగా ఈ రెండు పేపర్స్కు సంబంధించి ఒక 30 బుక్స్ అకాడమిక్ బుక్స్ చదువుకోవాలి, మినిమం 30. ఈ 30 బుక్స్ చదివేటప్పుడు ప్రస్తుతం ఆంధ్ర‌ప్ర‌దేశ్ విద్యాశాఖ ప్రచురించినటువంటి తెలుగు అకాడమిక్ బుక్స్తో పాటు గతంలో ఉండేటువంటి పాత అకాడమిక్ బుక్స్ కూడా చదవాలి. ఎవరైతే డిప్యూటీ ఆస్పిరెంట్స్ ఉన్నారో మన Sakshi Educationలో ఈ సబ్జెక్ట్ పైన కూడా ఫ్యూచర్లో విద్యకు సంబంధించి కొన్ని వీడియోస్ చేస్తాను. నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, ఇప్పుడు బిఎడ్ క్వాలిఫికేషన్ లేకుండా పీజీ వాళ్ళు కూడా రాసుకోవచ్చని ఇందులో నోటిఫికేషన్లు ఇచ్చారు.
ఓకే.
బిఎడ్ చదివిన అభ్యర్థులకు ఎడ్యుకేషన్ అర్థం చేసుకోవడం కష్టం కనుక బిఎడ్ లేకుండా కేవలం పీజీ క్వాలిఫికేషన్తో నువ్వు మెయిన్స్లో success కావాలంటే తప్పనిసరిగా ఎడ్యుకేషన్ పైన ఇప్పటి నుంచే ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఒక 100 to 150 days అవసరం, రోజుకు 5 గంటలు చదివితే ఎడ్యుకేషన్ పైన. కనుక ఎవరైతే బిఎడ్ క్వాలిఫికేషన్ లేకుండా పీజీతో డిప్యూటీగా ప్రిపేర్ అవుతున్నారో జిఎస్తో పాటు కొంత అదనపు సమయం ఎడ్యుకేషన్ కేటాయించుకోండి. ఆల్రెడీ బిఎడ్ చేసి కూడా ఎడ్యుకేషన్ పైన పట్టు లేని వారు కూడా మార్నింగ్ 5 to 10, మీరు ఒకవేళ వర్కింగ్ ఎంప్లాయీస్ అయితే so morning 5 to 8 difficult subject కాబట్టి ఎక్కువగా మార్నింగ్ టైం మీరు చదవండి. దానికి సంబంధించిన రెఫరెన్స్ బుక్స్ ఇప్పుడే నేను చెప్పాను. ప్రజెంట్ బిఎడ్ మరి కరికులం ప్రకారం ఉన్నటువంటి అకాడమిక్ బుక్స్, ఆంధ్ర‌ప్ర‌దేశ్ విద్యాశాఖ ముద్రించిన పుస్తకాలు, గతంలో ఉన్నటువంటి పుస్తకాలు కనీసం ఒక 20 to 30 topic వైజ్గా మీరు చదవండి. ఈ సిలబస్ విశ్లేషణ నేను నెక్స్ట్ ఎపిసోడ్లో టాపిక్ వైజ్గా ఏం చదవాలనేది నేను చేయడం జరుగుతుంది.
ఓకే. డిప్యూటీ ఈఓ ఎలా అప్లై చేసుకోవాలి సార్? లేకపోతే ఏజ్ లిమిట్ అవన్నీ వాటి వివరాలు ఏమన్నా?
జనవరి 9th నుంచి అప్లికేషన్స్ స్వీకరించడం జరుగుతుంది. క్వాలిఫికేషన్ చాలా క్లియర్గా ఇచ్చారు. గతంలో మనం బిఎడ్ అనుకున్నాం, కానీ లాస్ట్ టైం రిక్రూట్మెంట్ మాదిరే ఎవరికైతే సెకండ్ క్లాస్ పీజీ ఉంటుందో లేక ఫస్ట్ క్లాస్ పీజీ ఉంటుందో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, మినిమం 50% వచ్చిన వాళ్ళు. కానీ ఇక్కడ చాలామంది అభ్యర్థులు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అంశం ఏంటంటే పీజీ చేసిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎలిజిబులా? ఇక్కడ విద్యాశాఖ చాలా క్లియర్గా ఇచ్చారు, ఎవరైతే బిఎడ్ కోర్సు చేసుకోవడానికి అవకాశం ఉన్న పీజీ ఉన్న అభ్యర్థులను ఇచ్చాడు. బిఎడ్ కోర్సు చేసుకోవడానికి అవకాశం ఉన్నదంటే National Council for Teacher Education వారు ఏ డిగ్రీ అయితే బీఎడ్ చేయడానికి వ్యాలిడ్ అని భావించారో ఆ డిగ్రీ ఉన్నవారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీటెక్ ఉన్నారు, సో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా బీఎడ్ చేసుకోవచ్చు. ఇటీవల లాస్ట్ ఇయర్ బీబీఏ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చింది National Council for Teacher Education. కనుక ఏ డిగ్రీ అయితే బీఎడ్ చేయడానికి అర్హత ఉందని భావించారో దానికి రిలేటెడ్గా ఉన్న ప్రతి పీజీ అభ్యర్థి కూడా ఎంఏ హిందీ కావచ్చు, ఎంఏ తెలుగు కావచ్చు, ఎంఏ ఇంగ్లీష్ కావచ్చు, సైన్సెస్, అప్లైడ్ సైన్సెస్, ఆల్ పీజెస్కు నాకు తెలిసినంత వరకు ఈసారి పర్మిషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. గతంలో ఏంటంటే ఇంజనీరింగ్ తర్వాత మేనేజ్మెంట్ వాళ్ళు బీఎడ్ చేయడానికి అర్హత లేదు 2007-8లో డిప్యూటీఓ జరిగినప్పుడు. ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు కాబట్టి పీజీ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అప్లై చేయడానికి అవకాశం ఉంది, ఎవరైతే బీఎడ్ కోర్సుకు రిలేటెడ్గా పీజీలు ఉంటాయో. ఇది పాయింట్ నెంబర్ 1. 9th నుంచి అప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు అప్లై చేయండి. పీజీ ఉన్నటువంటి అభ్యర్థులు ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ కండి. రెండోది, మీరు ఏజ్ గురించి అడిగారు. ఒక ఓసీ అభ్యర్థికి 42 సంవత్సరాలు నిండి ఉండరాదు, 42 అనేది upper age limit. SC ST BC వాళ్లకు ఒక 5 years relaxation ఇచ్చారు, సో 47 years వరకు. సో మరి ఈ దివ్యాంగులకు 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అయితే ఓసీ అభ్యర్థులు నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ప్రభుత్వ సర్వీసులలో ఉంటున్నారో వారి సర్వీసును బట్టి 5 years age relaxation ఇచ్చారు. సో ఈ 5 years age relaxation కలుపుకుంటే 42 + 5 47. కానీ ఈ ప్రోగ్రామ్ చూసిన చాలామంది అభ్యర్థులు, సార్ మాకు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ కింద 47 years age relaxation ఉంది, ఆల్రెడీ మేము గవర్నమెంట్ సర్వీసులో కూడా ఉన్నాం, మరి గవర్నమెంట్ సర్వీస్ కూడా అదనంగా 47 + 5 ఇస్తారా అని అడుగుతున్నారు. అది మనకు 9thలోగా క్లారిటీ వస్తుంది.
Okay
కనుక పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క వెబ్సైట్లో ఉండేటువంటి నంబర్కు మీరు ఫోన్ చేయండి, వాళ్ళు క్లారిటీ ఇస్తారు. నాకు తెలిసినంత వరకు 47 years వరకు ఈ కేటగిరీలకు సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా మరి డిప్యూటీ జాబ్ మీరు సాధిస్తే 10 ఇయర్స్లోగా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కావచ్చు, 15 ఇయర్స్లోగా రీజనల్ జాయింట్ డైరెక్టర్ కావచ్చు. ఒకవేళ మీరు చిన్న వయసులో జాబ్ సాధించి రిజర్వేషన్ ఉంటే డైరెక్టరేట్లో, రాష్ట్ర స్థాయి డైరెక్టరేట్లో కూడా ఒక ఉన్నతాధికారిగా మీరు ప్రమోషన్ సాధించేటువంటి అవకాశం ఉంది. చాలామంది అనుకుంటున్నారు deputy education officer group 2 స్థాయి అని. ఇది గ్రూప్ 2 స్థాయి కాదు, ఇది స్టేట్ క్యాడర్ జాబ్. ఇది allotment అనేది జోనల్ వైజ్గా ఉంటుంది, కానీ రిక్రూట్మెంట్ అనేది స్టేట్ ఒక యూనిట్గా తీసుకుంటారు.
okay
ఇది కనుక గ్రూప్ 1 స్థాయి ప్రాధాన్యత ఉన్నటువంటి డిప్యూటీ ఓను ఈ రోజు నుంచి మీరు ప్రిపరేషన్ మొదలుపెట్టండి.
ఓకే సార్, ఈ జిఎస్ మెంటల్ అబిలిటీ ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్ దీనికి?
చాలామంది గతంలో సివిల్స్ రాసిన అభ్యర్థులు కూడా డిప్యూటీ ఓ రాస్తున్నారు.
గ్రూప్ 1 రాసేటువంటి అభ్యర్థులు, గ్రూప్ 2 రాసేటువంటి అభ్యర్థులు కూడా డిప్యూటీ DEO రాస్తున్నారు. ఆ జిఎస్తో పోల్చుకుంటే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ జాబ్కి ఇచ్చినటువంటి జిఎస్ పరిధి తక్కువ, కేవలం 10 యూనిట్స్ మాత్రమే ఇచ్చారు. కనుక ఈ 10 units one shot two birds అని అటు మెయిన్స్లో ఇటు ప్రిలిమ్స్లో దాదాపుగా సేమ్ టాపిక్స్ ఉన్నాయి. కనుక రెండింటిని దృష్టిలో పెట్టుకొని జిఎస్ మీరు చదవాలి. జిఎస్ చదివేటప్పుడు చాలామంది అభ్యర్థులు అడిగేటువంటి ప్రశ్న, కోచింగ్ తీసుకోవాలా? జిఎస్ అనేది చదువుతో వచ్చేటువంటి సబ్జెక్ట్, కోచింగ్ తీసుకుంటే వచ్చేటువంటిది కాదు. జనరల్ నాలెడ్జ్ వేరే, జనరల్ స్టడీస్ వేరే. జనరల్ నాలెడ్జ్ అనేది జ్ఞాన సంబంధమైన ప్రశ్నలు. జనరల్ స్టడీస్ చూడండి మీరు, మన తెలంగాణలో మొదటిసారి జరిగిన గ్రూప్ 1 పరీక్షలో 150 మార్కులకు 50 మార్కులు కూడా స్కోర్ చేయలేకపోయినారు, ఈవెన్ కోచింగ్ తీసుకున్న అభ్యర్థులు కూడా. కారణం ఏంటంటే ప్రశ్న నాలెడ్జ్ టైప్లో ఉండదు. ఏ కరెక్టా, బి కరెక్టా, సి కరెక్టా. ఒక ప్రశ్న అడిగారు, నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ప్రకారము విద్యా స్వరూపం, option A 4 + 3 + 3 + 4, option B 5 + 3 + 3 + 4, option 3 10 + 2 + 3, option 4 5 + 4 + 3 + 4. వీటిలో సరైనవి అన్నాడు. A correct, B correct, AB correct, AD correct అన్నాడు. కనుక నాలెడ్జ్ పరిధి దాటి అడుగుతున్నాడు కాబట్టి జనరల్ స్టడీస్ చదివేటప్పుడు గత ప్రశ్నాపత్రాలు గ్రూప్ 1 జిఎస్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, ఆంధ్ర‌ప్ర‌దేశ్ ఫామ్ అయిన తర్వాత గ్రూప్ 2 జిఎస్ సంబంధించి ఎట్లా అడిగారు, ఇతర మరి రిక్రూట్మెంట్కి సంబంధించి జిఎస్ ఎట్లా అడిగారు, మరి ఏపీ విభజనకు ముందు జిఎస్ పేపర్లు ఎట్లా అడిగారు. కనీసం ఒక 10 to 20 GS papers మనకు ఇంటర్నెట్లో దొరుకుతాయి. ఆ ప్రశ్నాపత్రాలన్నీ డౌన్లోడ్ చేయండి. ప్రతి ప్రశ్నను చదివేటప్పుడు ఆ ప్రశ్న ఏ టాపిక్ సంబంధించింది, అది హిస్టరీకి సంబంధించిందా, పాలిటిక్స్ సంబంధించిందా, ఎకానమీకి సంబంధించిందా, జనరల్ సైన్స్కి సంబంధించిందా, టెక్నాలజీకి సంబంధించిందా, కరెంట్ ఈవెంట్కి సంబంధించిందా, డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిందా, జాగ్రఫీకి సంబంధించిందా, లేకుంటే ఏదైనా ప్రభుత్వ పథకాలకు, పాలసీకి, గవర్నెన్స్ సంబంధించిందా, నోట్ చేసుకుంటూ 10-20 ప్రశ్నాపత్రాలు జిఎస్ మీరు అనాలిసిస్ చేయాలి. కనీసం దీనికి ఒక 5 డేస్ టైం పడుతుంది. దాని తర్వాత సిలబస్ దగ్గర పెట్టుకోవాలి. 10 యూనిట్స్ పాత ప్రశ్నాపత్రాలు ఒక 20-30 ఎన్ని అవకాశం ఉంటే అన్ని. ఇంకొకటి కూడా మీకు ఒకవేళ ఇంగ్లీష్ బాగా అర్థమైతే సివిల్స్లో జిఎస్ ఏ విధంగా అడుగుతున్నాడు, లాస్ట్ 5 years 10 years ఆ జిఎస్ పేపర్స్ కూడా కలెక్ట్ చేసుకోండి. ఈ ప్రశ్నలన్నింటినీ చదివేట ప్రతి ప్రశ్న దగ్గర దాని టాపిక్ రాసుకోండి. అప్పుడు హిస్టరీ పైన ఏన్షియంట్ హిస్టరీ పైన ఎట్లా అడుగుతున్నాడు, మిడివల్ హిస్టరీ పైన ఎట్లా అడుగుతున్నాడు, మోడర్న్ హిస్టరీ పైన ఎట్లా అడుగుతున్నాడు. పాలిటీ అడిగేటప్పుడు డైరెక్ట్గా అకాడమీ అడుగుతున్నాడా, లేకుంటే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి ట్రెండ్స్కి అనుగుణంగా అడుగుతున్నాడా, ఎకానమీ పైన ఎట్లా అడుగుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 370 ఆర్టికల్ ఉంది, అది కరెంట్ టాపిక్, దాన్ని కోరిలేట్ చేస్తూ పాలిటీని అడుగుతాడు. ఇటీవల క్రిమినల్ ప్రొసీజర్ యాక్ట్స్ 3 యాక్ట్స్ పైన మరి ఒక బిల్లు పెట్టారు పార్లమెంటులో. అప్పుడు బ్రిటిష్ వారి కాలంలో ఎట్లా ఉన్నాయి మనకు, అక్కడి నుంచి కూడా చదువుకుంటూ ఉండాలి. కనుక ఎప్పుడైనా కూడా జిఎస్ అనేది వర్తమాన వ్యవహారాలు కరెంట్ అఫైర్స్తో అనుసంధానం చేసి చదివితే అది రాకెట్ సైన్స్ ఏం కాదు, ఈజీగా మీరు స్కోర్ చేయొచ్చు. తర్వాత ఏ బుక్స్ చదవాలి. గత 2 సంవత్సరాల నుంచి ప్రామాణిక దినపత్రికలు కరెంట్ అఫైర్స్ మనకు నాలెడ్జ్ ఉండాలి. తర్వాత రెండవది, 3వ తరగతి నుంచి డిగ్రీ వరకు ఆంధ్ర‌ప్ర‌దేశ్ ప్రభుత్వం ముద్రించినటువంటి అకాడమిక్ పుస్తకాలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక డిగ్రీ అకాడమిక్ ఎవరు రాస్తారంటే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ రాస్తారు. రేపు జిఎస్ పేపర్ సెట్ చేసేది ఎవరు? అదే ప్రొఫెసర్ సెట్ చేస్తారు. కనుక నా సలహా ఏంటంటే 3rd class to degree వరకు గవర్నమెంట్ ముద్రించినటువంటి పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలు మీకు ఇచ్చిన 10 టాపిక్స్ వారీగా చదవండి. ఇప్పుడు నేను 3 పాయింట్లు చెప్పాను. ఫస్ట్ సిలబస్ దగ్గర ఉండాలి. 2 కనీసం ఒక 20 గతంలో ఉండే జిఎస్ పేపర్స్ దగ్గర ఉండాలి. మూడోది తెలుగు అకాడమీ దగ్గర ఉండాలి. తర్వాత లాస్ట్ 2 years current affairs ఉండాలి. ఈ కరెంట్ అఫైర్స్ అనేది నిరంతర ప్రక్రియ. ప్రతిరోజు ఈవినింగ్ 8 to 10 English news ఛానల్స్లో కరెంట్ ఈవెంట్స్ పైన జరిగేటువంటి చర్చలు, మన సాక్షి టీవీలో వచ్చేటువంటి కరెంట్ ఈవెంట్స్ పైన వచ్చేటువంటి చర్చలు మీరు చూడండి. అదేవిధంగా ఒక ప్రామాణికమైన దినపత్రిక చదవండి. కాంపిటేటివ్ success రివ్యూ లాంటి ఒక మంత్లీ మ్యాగజైన్ చదవండి. ఇండియన్ పనోరమా లాంటి ఒక ఇయర్ బుక్ చదవండి. ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రజెంట్ రీసెంట్గా సివిల్స్కు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉంటారు. వాళ్ళు జిఎస్ కోసం ఏం ఫాలో అయ్యారో వారితో ఒకసారి మీరు మాట్లాడడం వల్ల మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. ఈ విధంగా జిఎస్ అనేటువంటి సముద్రాన్ని ఎలా ఈత కొట్టాలో మీకు చెప్పాను నేను.
ఓకే సార్, ఇప్పుడు బీఈడి చదవని పీజీ అభ్యర్థులకు చాలా కష్టమైంది. సో వాళ్ళకు మీరేమైనా కొన్ని స్ట్రాటజీస్ కానీ టిప్స్ కానీ?
ఇప్పుడు జిఎస్ అంటే చాలా సులభం అండి, చదివితే అర్థమవుతుంది. కానీ ఇప్పుడు బీఎడ్ కోర్సులో ఉండేటువంటి కొన్ని ఫౌండేషనల్ కోర్సెస్ ఉంటాయి. బీఎడ్ కరికులం మనకు 3 రకాలుగా ఉంటుంది. Foundational courses, core courses, optional subjects. Core courses అంటే పెడగాజీ, తప్పనిసరిగా మెథడాలజీ 1, మెథడాలజీ 2 బీఎడ్లో ప్రతి ఒక్కరు తీసుకొని చదవాలి. ఫౌండేషనల్ కోర్సెస్ అంటే philosophy, sociology, psychology, school management, technology.
కనుక ఇవన్నీ కూడా భిన్నమైన సబ్జెక్టులు. Mother of all sciences philosophy. So దాంట్లో schools of philosophy, philosophers. So ఈ యొక్క స్కూల్స్ ఆఫ్ ఫిలాసఫీస్లో idealism, naturalism, pragmatism, realism, existentialism, different western thinkers, Indian thinkers వారు విద్య గురించి ఏం చెప్పారు, మొత్తం ఈ విద్య చుట్టే ఫిలాసఫీ ఉంటుంది. మనం ప్యూర్ ఫిలాసఫీ చదవాల్సినటువంటి అవసరం లేదు, ఆ 5 డైమెన్షన్ చదువుకోవాలి. అదేవిధంగా సైకాలజీ చాలా కష్టం బిఎడ్ చదవని పీజీ అభ్యర్థులకు. వాళ్ళకి ఏమైనా జనరల్ సైకాలజీ తెలిసి ఉంటుంది కాబట్టి అది వేరే. ఇక్కడ ఉండేది educational psychology. So educational psychology is the branch of psychology which deals with teaching and learning. కనుక ఇక్కడ చదువుకోవాల్సింది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రమే కానీ మనోవిజ్ఞాన శాస్త్రం కాదు. అది రెండవ సబ్జెక్టు. ఇక అంతో ఎంతో ఈజీగా అర్థమయ్యే సబ్జెక్టు సోషియాలజీ. తర్వాత అంతో ఎంతో మేనేజ్మెంట్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు స్కూల్ మేనేజ్మెంట్ పైన ఒక అవగాహన ఉంటుంది. కొంత ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు సైన్స్ అండ్ టెక్నాలజీ అవగాహన ఉంటుంది. కనుక ఇచ్చిన రెండు పేపర్లలోని సిలబస్ అంతా కూడా ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అన్నటువంటిది, ఎడ్యుకేషనల్ సైకాలజీ, మరి ఫిలాసఫీ, సోషియాలజీ, అదేవిధంగా educational technology, pedagogy related topics ఇచ్చారు. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజెంట్ ట్రెండ్స్ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మీరు చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని విద్యా పథకాలు ఉన్నాయి. మధ్యాహ్న భోజన పథకం. మధ్యాహ్న భోజన పథకం చదివేటప్పుడే, జగనన్న గోరుముద్ద పథకం చదువుతున్నప్పుడే అసలు మధ్యాహ్న భోజన పథకం భారతదేశంలో మొట్టమొదట ఎక్కడ ప్రవేశపెట్టారు? 1925లో మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రవేశపెట్టారు. స్వాతంత్రానంతరం మొట్టమొదట ఉత్తరప్రదేశ్, ఆ తర్వాత తమిళనాడులో ప్రవేశపెట్టారు. మధ్యాహ్న భోజన పథకాన్ని 1995 నుంచి ఏమని పిలుస్తున్నారు? National programme of nutritional support to primary education. ఇట్లా ఒక కాన్సెప్ట్ చుట్టూ యారో మార్క్స్ గీసుకుంటూ మనం చారిత్రకంగా, మనోవైజ్ఞానిక పరంగా, తాత్విక పరంగా, సామాజిక పరంగా, సమకాలీన అంశాల దృక్పథంలో ఎడ్యుకేషన్ నేర్చుకుంటే, సో ఎడ్యుకేషన్ అనేటువంటిది పెద్ద కష్టమైన సబ్జెక్ట్ కాదు. ఎందుకంటే కాబోయే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించి, సెకండరీ ఎడ్యుకేషన్కి సంబంధించి, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ముఖ్యంగా సెకండరీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక ప్రాథమిక అవగాహన ఉండాలనే గతంలోని DEO పోస్టులకు ఇప్పుడు DEO పోస్టులకు ఉండే డిఫరెన్స్ ఏంటంటే ఎడ్యుకేషన్కు 300 మార్కులు చేర్చారు. కనుక మన Sakshi Education ఛానల్ ద్వారా ఈ ఎడ్యుకేషన్ పైన వీలైతే కంటెంట్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ మేము కొన్ని చేస్తాం కాబట్టి మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. కాబట్టి విద్యకు సంబంధించి మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా ఆ టీంతో మీరు మెసేజ్ రూపంలో ఇంటరాక్ట్ కావచ్చు. మీ డౌట్స్కి అనుగుణంగా మేము classes చెప్పవచ్చు.
Thank you very much sir for your valuable suggestions.
Okay.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sakshi Education యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.